హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటా. మీరు చూపించే ప్రేమ ఆప్యాయత అనురాగాలకి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు వాహన ప్రియులకు కారు చెప్పానుగా, గతంలో ఒకటి రెండు వీడియోలు చేసి ఉన్నాను కారు గురించి. అదే రీతిగా చాలామంది నన్ను అడగడం అయితే జరిగింది, అన్నా షిఫ్ట్ ఏమైనా ఉంటే షిఫ్ట్ గురించి తెలియజేసే మేము తీసుకుంటామని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ రీతిగానే మారుతి సుజుకీ shift VDI 2012 మోడల్కి సంబంధించినటువంటి కారు అయితే అందుబాటులో ఉంది. దాని గురించి అయితే పూర్తి వివరాలను మీకైతే తెలియజేసే ప్రక్రియ చేస్తున్నా, దానికోసమే ఈ వీడియో చేస్తున్నాం. అసలు కారు యొక్క విధి విధానాలు, 2012 మోడల్తో పాటు ఇప్పటివరకు ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, వారు ఎంత కమ్మాలనుకుంటున్నారు ఏంటనే విషయాలు కూడా మీకు ఈ వీడియో రూపంలో. ఈ మారుతి సుజుకీ shift VDI మోడల్తో పాటు మైలేజ్ ఎంత ఉంది, ఎంత కమ్మాలనే ఒక ఆలోచనతో వాండర్ ఉన్నారో వాండర్తో పాటు మీకు డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ VDI shift కావాల్సిన ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. సరే రండి ఫ్రెండ్స్, యొక్క కారు విశేషాలు, దీని యొక్క పూర్తి సమాచారాన్ని మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నా.
ఎక్కడున్నారు? ఇంటి దగ్గర ఇన్ని రోజుల కింద అన్నమాట. ఆ? ఉమ్. చెప్తాను మీకు రేపు సాయంత్రం క్లారిటీ వస్తుంది. అదైతే 100% అయితే కాదు. మన పోలవరం తెలుగు కదా. బాబాయ్ ఎక్కువగా నువ్వు నేను ఇవ్వట్లేదా? వాళ్ళతో అయిపోతుందా మన ఇద్దరికే? ఏదో బయట వాళ్ళ మాట్లాడుతుంటే ఒకసారి కోపం వస్తుంటుంది నీ దగ్గర. అదే నేను నీకు ఆహా నీకు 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 ఇద్దాం డబ్బులు ఇవ్వడం మానే కదా, ఏదో ఒకటి రెండు అవుతాయి. అవుతా ఎంతగా తిత్తాను వెళ్ళరా మాయ అన్నాడు. వెళ్ళిపోతున్నావా?
చూడండి, మారుతి సుజుకీ shift vdi 2012 మోడల్, 2012 సంవత్సరం సంబంధించిన మోడల్ గల కారు ఇది అమ్మకానికైతే అందుబాటులో ఉంది. దీని యొక్క పూర్తి స్వరూపాన్ని మీకైతే వీడియో రూపంలో చూపిస్తున్నా. టైర్ని కూడా చూడండి. దీని పూర్తి వివరాలను మీకు అందించడానికి వీడియోని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం. చూడండి, ఈ టైర్లు అంతా కూడా చాలా బాగున్నాయి. అదే రీతిగా దీన్ని ఒకసారి అయితే మనం ఓపెన్ చేసి చూస్తున్నాం. లోపల ఏ విధంగా ఉందో అన్నది కూడా మీకు వివరిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, రీడింగ్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 1,57,621 కిలోమీటర్లు అయితే ప్రస్తుతానికి తిరిగి ఉంది ఫ్రెండ్స్. ఏసీ కూడా చాలా ఫుల్గా వస్తుంది. లేటెస్ట్ వెర్షన్ కాకపోయినా సరే అన్ని ఫీచర్స్తో కలిపి మంచి పరిస్థితిలో అంటే చాలా బాగుంది మరి ఫ్రెండ్స్. ఇది ఓనర్ కూడా తమ పరిస్థితులకు తగ్గట్టుగా చూడండి, అంతా కూడా కొత్త కారులానే ఉంది నాకైతే. దాన్ని మీకు ఒకసారి వివరిస్తున్నాను చూడండి. టైర్లు కూడా చూడండి, 4 టైర్లు కూడా చాలా బాగున్నాయి. గ్రిప్ కూడా చాలా ఉందండి, ఎందుకంటే లేటెస్ట్గా వేసానని చెప్పన్నాడు ఓనర్ గారు. టైర్లు మన్నిక బాగుంది, కారు కూడా చాలా కంఫర్ట్గా ఉంది. కేవలం 1,57,000 మాత్రమే, కేవలం 1,57,621 కిలోమీటర్లు మాత్రమే ఇది ప్రయాణం జరిగింది. దీని నిమిత్తం కూడా ఓనరు తమ ఆర్థిక పరిస్థితి కాదు కానీ ఈ అతనికి కార్లు అంటే మక్కువ. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ఫార్చునర్ కార్ తీసుకోవాలని ఒక సందర్భంగా దీన్ని అయితే ఇచ్చేయడం జరుగుతుంది. సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతూ ఇటువంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా మీ స్నేహితులు, బంధువులతో కూడా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ను ప్రోత్సహించేటట్టు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ టేక్ కేర్, బాయ్. ఉంటా మీ Brahmaiah Tamirchi. Thank you for watching.